Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ కోసం జనం బారులు, వైసీపీలో ఫుల్ జోష్. పులివెందులలో మాజీ సీఎం ys jagan పర్యటనకు అనూహ్య స్పందన లభించడం ఇప్పుడు రాజకీయ వర్గాలలో చర్చనీయాంశమైంది. ఎన్నికల ఓటమి తరువాత జగన్ పట్ల ప్రజలలో ఆదరణ తగ్గిందనే ప్రచారాన్ని ఈ జనసందోహం దాదాపుగా తోసిపుచ్చుతోంది. పులివెందులలో జగన్ అడుగడుగునా ఎదుర్కొన్న అభిమానం ysrcp శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపి పార్టీ పునరుత్తేజానికి బలమైన సంకేతాన్ని పంపుతోంది. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బారుకు, అలాగే వివిధ ప్రాంతాలలో పర్యటించినప్పుడు ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. పార్టీ కార్యకర్తలు, నాయకులతో పాటు యువత, మహిళలు, వృద్ధులు, దివ్యాంగులు సైతం ఆయనను కలిసేందుకు ఉత్సాహం చూపించారు. ముఖ్యంగా ఎన్నికల తరువాత tdp నేతల అరాచకాలతో ఇబ్బందులు పడిన బాధితులు, కార్యకర్తల కష్ట సుఖాలు అడిగి తెలుసుకుంటూ జగన్ వారికి నేనున్నానని, మీకేం కాదని భరోసా ఇచ్చారు. సమస్యలు విన్న వెంటనే అధికారులతో మాట్లాడి పరిష్కరించడం, కొన్ని విషయాలపై ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో చర్చించి మార్గం చూపడం వంటి చర్యలు ప్రజలలో విశ్వాసాన్ని పెంచాయి. ఈ పర్యటనలో భాగంగా జగన్ బ్రాహ్మణపల్లిలోని అరటి తోటలను స్వయంగా పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా కూటమి పాలనలో అరటి పంటకు గిట్టుబాటు ధర లేకపోవడం, కోల్డ్ స్టోరేజీలను మూసివేయడం వంటి అంశాలపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తమ ప్రభుత్వ హయాంలో అరటి ఎగుమతుల కోసం రైళ్లు నడిపిన విషయాన్ని గుర్తు చేస్తూ రైతులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా రైతుల నుంచి ఎదురైన ప్రశ్నలు, చంద్రబాబు నాయుడు వ్యవసాయ విధానాలపై ఆయన చేసిన విమర్శలు కూడా ప్రముఖంగా వార్తల్లో నిలిచాయి. ఎన్నికలలో ఎదురైన పరాజయం, ప్రతిపక్ష హోదా దక్కకపోవడం వంటి అంశాల మధ్య కూడా జగన్కు ఆయన సొంత నియోజకవర్గంలో లభించిన ఈ ఆదరణ ఆయన రాజకీయ భవిష్యత్తుపై అంచనాలను మారుస్తోంది. జై జగన్ నినాదాలతో పులివెందుల మార్మోగడం ఆయన పట్ల ప్రజలలో అభిమానం సజీవంగా ఉందని, ఇంకా పెరుగుతోందని ysrcp వర్గాలు గట్టిగా నమ్ముతున్నాయి. ఈ జనసందోహం వైఎస్ఆర్సీపీకి ఓటమి తరువాత ఒక గొప్ప నైతిక బలాన్ని ఇచ్చిందనడంలో సందేహం లేదు.